ప్రముఖ పారిశ్రామికవేత్త, కూటమి నాయకులు విక్కుర్తి వీర రాఘవయ్య ఫౌండేషన్ చైర్మన్ విక్కుర్తి వెంకట శ్రీనివాసరావు కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత కొనిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. విక్కుర్తి శ్రీనివాస్ సూచనల మేరకు అవనిగడ్డలోని కార్యాలయంలో విక్కుర్తి రాంబాబు ఆధ్వర్యంలో మంగళవారం పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన కేకును విక్కుర్తి రాఘవ నాయుడు కట్ చేసి అందరికీ తినిపించారు. ఈ సందర్భంగా పలువురు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ చేస్తున్న సేవలను కొనియాడారు. కార్యక్రమంలో న్యాయవాది విక్కుర్తి రామకృష్ణ, పులిగడ్డ చంద్ర, బర్మా శ్రీనివాసరావు, రేపెల్లె ముసలయ్య, బర్మా బుజ్జి, భూపతి నాంచరయ్య, బొప్పన రమణ, భూపతి సాంబశివరావు, బొప్పన తాతయ్య, రేపల్లె ఈశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు.